హాయ్ అండి, చేపల ఫ్రై రెండు మూడు రోజులు నిల్వ ఉండేలాగా వండుకోవాలా? వండుకోవాలండి. డైలీ చేపలంటే చాలా కష్టమైన పని కదా, అందుకని నిల్వ ఉండేటట్టు ఎలా వండుకోవాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను, రండి. రోజు వింటున్న పదమైనా కానీ ఎప్పుడు కొత్తగా ఉండే పదం ఏంటండి? తిన్నారా తిన్నారా అంటారు కదా మధ్యాహ్నం అయిపోగానే. అంటే మీరు భోంచేశారా భోంచేశారా అని అడుగుతారు. అలాగే ఈరోజు భోజనంలోకి ఏంటా అని ఎత్తుకుంటాం ఆడవాళ్ళు. అదేవిధంగా నేను ఆలోచిస్తూ కూర్చున్నాను. ఆదివారం ఆదివారం కూర్చుంటే ఏం వండుతావే అన్నారు. ఏం వండుతానేంటి బావా, ఏదో ఒకటి తీసురా నీ ఇష్టం, ఆదివారం కదా, చికెనో మటనో ఫిష్ అంటే సరే బొచ్చి చేప పట్టుకొస్తాను అన్నారు. సరే మార్కెట్కి వెళ్ళి తొందరగా అయిపోతాయి, తొందరగా వెళ్ళలేదనుకో చచ్చిన చేపలు రావాల్సి వస్తుంది. చచ్చిన చేపలు అయితే అసలు బాగోవు కదా టేస్ట్, బతికిన చేప అయితేనే బాగుంటుంది. తొందరగా వెళ్ళంటే గబగబా వెళ్ళారండి. ఇంకా వెళ్ళారు కదా, బొచ్చి చేప అయితే తీసుకొచ్చారు. కేజీ వచ్చేసి నూట ముప్పై రూపాయలంట. రెండు కేజీల చేప అంటే ఒకే చేప రెండు కేజీలు ఉందంట. దాన్ని కట్ చేయించుకొని తీసుకొచ్చేసారు. ఇదిగోండి ముక్కలు అయితే ఇక్కడ కనబడుతున్నాయి కదా, కానీ పెద్ద పెద్ద ముక్కలు వచ్చినాయండి. ముక్క కూడా చాలా గట్టిగా ఉంది. చేప ఎప్పుడు కూడా ఇలా పింక్ షేడ్లో వచ్చి ముక్క గట్టిగా ఉందంటే కూర అదుర్స్ అనమాట. ఈ ముక్కల్లో పసుపు ఉప్పు వేసి బాగా కడిగాను ఒక నాలుగైదు సార్లు. అలా వేసి కడిగితే ముక్క గట్టి పడుతుందండి, గుర్తుంచుకోండి ఎప్పుడైనా సరే. అలా వేసి బాగా కడిగిన తర్వాత ముక్కలు పేర్చాను. అందులో మళ్ళీ పసుపు ఉప్పు వేసి ఇగోండి ఇలా కలుపుతున్నాను అనమాట. ఏదేమైనా కానీ చేపలంటే ఇష్టమే కానీ అందులో ముళ్ళు అంటే చాలా కష్టం అంటారండి మా పిల్లలు. చేపలు వండుతారంటే ఒక పక్క టేస్ట్ తింటున్నామన్న ఆనందం ఉన్నా అమ్మో ముళ్ళు ఎక్కడ గొంతులోకి వెళ్ళిపోతాయో అన్న భయము ఉందండి. అందుకని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, మమ్మల్ని సావగొడతారు, ముక్కలు తీసిపెట్టు మమ్మీ లేదా ముక్కలు తీసిపెట్టు డాడీ అని. ఇంకా ఈ చేపలు వండినప్పుడు డబల్ పని, కాకపోతే టేస్ట్ బాగుంటుందని చచ్చినట్టు హెల్త్ కూడా మంచిది కదా, చచ్చినట్టు వాళ్ళకి ఒలిసి పెట్టాలి, అందుకని డబల్ పని అనమాట. అందుకే సండే అయితే ఫ్రీగా ఉంటాం కదా, ఈ పనులన్నీ సండేనే పెట్టుకుంటాం. అంటే చేపలు తెచ్చే పని ఏదైనా ఉంటే సండేనే చూసుకుంటారు, నేనైనా మా వారైనా. వండే పనిలో నేనైనా ఉంటాను అనమాట. మిగతా రోజులో కొద్దిగా బిజీగా ఉంటాం కాబట్టి సండే అయితేనే మాకు చేపలు వండటానికి ఫ్రీగా ఉంటుంది. అయితే ఇక్కడ పసుపు ఉప్పు మాత్రమే కలిపారు, కారం కలపలేదు. ఏంటి అంటే అలా కలపకపోవడానికి కారణం ఉందండి, ఇది పులుసు కాదు వేపుడు చేస్తున్నాను కాబట్టి. వేపుడుకైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం కలుపుకోవచ్చక్క అంటారు, కానీ ఇలా చేసి చూడండి, ఉప్పు పసుపు మాత్రమే కలపండి, కారం మీరు తర్వాత కూడా వేసుకోవచ్చు. అలా కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి ఇలా ట్రై చేశాను. ఉప్పు పసుపు కలిపేశాను. కలిపేసి చేప ముక్కల్ని పక్కన పెట్టేశాను. ముక్కలు ఇలా నానబెట్టేసి పక్కన పెట్టాను అన్నాను కదా, కరెక్ట్గా కొంత టైం తర్వాత ముక్కలు వేయించడానికి రెడీ అయిపోయాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం దంచుకోలేదండి, ఇంకా దంచాలి. నేను ఫ్రెష్గా ఎప్పుడు ఏ కూర చేసినా సరే, పచ్చడి చేసినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకుంటానమాట. ఇక్కడైతే బాండీలో ఆయిల్ అయితే వేసేసాను. కొంచెం ఎక్కువ వేసానండి, చేపల ఫ్రై కదా ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ ఎక్కువ చేపలు ఉండాలి కదా, ఏంటక్క కొన్ని కనపడుతున్నాయి అంటున్నారా? పొట్ట ముక్కలన్నీ కూడా ఫ్రైకి తీసానండి. తలా తోక ముక్కలు పులుసు పెట్టేద్దామని పక్కన పెట్టేశాను. ఈ పొట్ట ముక్కలన్నీ కూడా ఈ ఎక్కువ ఆయిల్లో, ఎక్కువ అంటే నేను మినిమం ఒక రెండు వందల గ్రాముల దాకా ఆయిల్ వేసాను. ఈ ఎక్కువ ఆయిల్లో ఇలా వేయించేస్తున్నాను అనమాట.
ముక్క చూసారా ఎంత గట్టిగా ఉందో. మనం చేప కొనేటప్పుడు ఎప్పుడైనా సరే చేప ఫేస్ దగ్గర ఉన్న చంపలు ఉంటాయి కదా, ఆ చంపలు ఇలా ఓపెన్ చేస్తే ఎర్రగా ఉండాలండి. ఎర్రగా ఉందంటే ఆ చేప బాగుందని. మినిమం అసలు చాలా వరకు బతికే ఉండాలి. ఒకవేళ కొన ఊపిరితో ఉంది అనుకున్నా సరే ఆ చంపల దగ్గర ఎర్రగా ఉంటేనే. తర్వాత ఇక్కడ మసాలా కూడా రెడీ చేస్తున్నాను. ఖాళీ బాండి పెట్టేసి అందులో ఒక పావు చెంచా మెంతులు వేసి వేపుతున్నాను. అటువంటి చేప తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, వేయించడానికి కూడా బాగుంటుంది. తర్వాత రెండు చెంచాల ధనియాలు. ఎప్పుడైనా సరే చేపను తీసుకునేటప్పుడు అలా తీసుకోండి. అలాగే చేప కట్ చేసినప్పుడు కూడా మరీ తెల్లగా ఉండకూడదు, కొద్దిగా పింక్ షేడ్లో ఉండాలి. ఇప్పుడు ఏమేసానంటే నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క. చేపల కూరలో ఎక్కువ మసాలా వేసుకోకూడదండి, బాగోదు. టేస్ట్ అనేది చేపల ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది కాబట్టి మసాలా అనేది చాలా తక్కువ ఉంటేనే బెటర్. ఒక పక్క అయితే చేప ముక్కల్ని ఇదిగోండి ఇలా తిరగేస్తూ వేయించుతూ ఉన్నాను. ఆయిల్ ఎక్కువ పోయటం మూలాన అలాగే చేప బాగుండటం మూలాన మనకి చేప అనేది అడుగున అంటుకోకుండా చాలా చక్కగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా చేపలన్నీ కూడా తిరిగే తిప్పుతూ రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేస్తున్నానండి. ఇందులో మనకి కారం అనేది వేయలేదు కాబట్టి ఈ ముక్కలు అనేది బాగా ఎర్రగా అయితే రావు, బాగా వేగిన తర్వాత వస్తాయండి. అంటే ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మనకి చేప ముక్కలు వేగాలి. చేప ముక్కలు వేగితేనే బాగుంటాయి. అలా అని మీరు చేప ముక్కలు ఇప్పుడు నేను వేసిన వాయి మినిమం ఒక ఇరవై నిమిషాలు అటు ఇటు తిప్పి వేయించుకుంటే కరెక్ట్గా వేగినట్టండి. ఇరవై నిమిషాలు అలా ఒకవైపే వేగకూడదు, అటు ఇటు వైపు వేగాలి. ఇక్కడ మసాలా అయితే మొత్తం రెడీ అయిపోయింది. చివరిగా ఏం వేస్తున్నాను అంటే కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఆ హీట్ చాలు. ఆ హీట్కే ఆ రెండు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వాటన్నిటినీ నేను పొడి చేసి రెడీగా పెట్టేసుకుంటాను. మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఓ పక్కన చేపలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇదండి ఈరోజు మా చేపల ఫ్రై కదా. అయితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కారం, ఈ మసాలా పౌడర్ ఎప్పుడు వేస్తానా అని మీ డౌటా? చేప ముక్కలన్నీ వేయించి తీసి పక్కన పెట్టిన తర్వాత చివరిగా వేస్తాను. ఇలా ఎందుకు చేస్తున్నానో తెలుసా? అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచలేదండి. ఇదిగోండి ఇంత అల్లం, ఒక చిన్న రెండు అంగుళాల ముక్క అల్లం, అలాగే చిన్నులపాయలు ఒక ముప్పై రెబ్బలు తీసుకున్నాను. ఇలా ఎందుకు చేస్తున్నానా అని మీ డౌట్ కదా. ఇక్కడ చేప ముక్కలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కదా, ఒకే రోజు మనం తినలేం తినలేం కాబట్టి ఫ్రైని ఇప్పుడు నేను చేసే విధంగా చేసుకున్నామంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే మూడు రోజులు చక్కగా తినచ్చండి. ఇప్పుడు నేను చేసే విధానం చేసే విధంగా చేస్తే ముక్కలు ఫస్ట్ నేను కడిగి లైట్గా ఆరబెట్టినట్టుగా ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా డ్రైగా దంచుతున్నాను, అంటే అవి కడిగేసి ఆరబెట్టి దంచుతున్నాను. ఇలా ఎందుకు ఇంత కష్టం ఎందుకంటే మరి చేప ముక్కలు ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ రోజులు మనం ఈ కర్రీ అనేది ఉంచుకోవాలి అనుకుంటే కనుక ఇట్లాగే తినాలి, ఇట్లాగే చెయ్యాలి, తినాలి కాదు ఇట్లాగే చేయాలి. అప్పుడే మనకి ఒక త్రీ ఫోర్ డేస్ దాకా కూర అనేది నిల్వ ఉంటుందన్నమాట. రోజు చేయాలంటే ఓపిక ఉండాలి కదా. రెండోది డైలీ ఏం చేస్తాం, చేయలేం కదా. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒక మూడు నాలుగు రోజులు ఈజీగా చక్కగా తినేయచ్చు అనమాట. ఇక్కడ చేప ముక్కలన్నీ కూడా అటువైపు ఇటువైపు తిప్పుతూ ఏం చేస్తున్నాను.
వేగిన ముక్కలన్నీ కూడా వేరే ప్లేట్లో తీసేసి మిగతా ముక్కల్ని కూడా వేయించుకుంటాను. ఇందులో మనం కారం వేయలేదు కాబట్టి ఫుల్ బ్రౌన్ అయితే అదే ఫుల్ రెడ్ అయితే రాలేదు. బాగా వేగినట్టు అంటే ఫుల్ గోల్డెన్ కలర్లో వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం కారం వేయలేదు కదా, అందుకని ఆ కలర్ అయితే రాలేదు. ఇప్పుడు ఈ ముక్కలన్నీ తీసేసి నేను ఫ్రెష్గా మళ్ళీ ఇంకొక వాయి ఉంది, అది కూడా వేసి వేయించేస్తాను. రెండో వాయి కూడా లైన్గా పెట్టేస్తున్నాను. తల చెప్పాను కదా, తల తోక ముక్కలు అయితే వెయ్యను. కానీ చేపలు మాత్రం కొంతమంది అయితే ఎక్కువగా తినకూడదండి. స్కిన్ ఎలర్జీ ఉన్నవాళ్ళు కానీ, లేదు అంటే మనకి డస్ట్ ఎలర్జీ ఉన్నా కూడా చేపలు అనేది ఎక్కువ తినకపోవటమే మంచిది. చేప ముక్కలన్నీ ఫ్రై అయిపోయినాయండి. అవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత ఇదే ప్యాన్లో, అంటే నూనె ఉంది కదా, నూనె వేస్ట్ చేయకూడదు. ఆ నూనెలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అదే ప్యాన్లో ఇందాక మనం చేప ముక్కలు వేయించాం కదా, అదే ప్యాన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక మూడు స్పూన్ల దాకా అయిందండి. ఆ మూడు స్పూన్లు కూడా ఈ చేపల మనం వేయించాం కదా, వేయించినప్పుడు అడుగున అంటుకుని ఉంటుంది. దాన్ని ఇలా గరిటతో రబ్ చేశారంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆ చేపలకి ఉన్న ఇది కూడా వచ్చేస్తుంది అనమాట. అడుగున చేపలు అంటుకుంది కదా, ఆ ముక్కలు కూడా వచ్చేసి చక్కగా మెల్ట్ అయ్యి భలే టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ కూరకి అదే మంచి టేస్ట్ని ఇస్తుంది. కాబట్టి దాన్ని కూడా ఆ గరిటతో అలా అలా రబ్ చేస్తే వైట్కి వచ్చేస్తుంది. దాన్ని కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్తో కలిపి వేయించేసేయండి. ఇప్పుడు వేగింది కదా ఒక నిమిషం, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది కదా. తర్వాత మసాలా పౌడర్ మనం వేయించి పెట్టుకున్నదంతా కూడా మిక్సీ పట్టాను. మసాలా పౌడర్ ఉప్పు సరిపడినంత వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కల్లో మనం ఉప్పు అనేది కలుపుకున్నాం కదా, కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి. కారం వచ్చేసి రెండు పెద్ద చెంచాల కారం వేసుకోవాలి. ఉప్పు, కారం, మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా పచ్చి వాసన పోవాలి కదా, పోతేనే చక్కగా నిల్వ ఉంటుంది ఈ కర్రీ మనకి. కాబట్టి వన్ మినిట్ వేయించుకుంటే చాలు. కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే నిల్వ కూడా ఉంటుందండి, ముక్క అనేది విరిగిపోకుండా ఉంటుంది. చక్కగా నేనైతే వేయించేస్తున్నాను. అడుగున చేపలకున్న ఇది కూడా ఇలా గరిటతో రబ్ చేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ టేస్ట్ ఎంత బాగుంటుందో తెలుసా, తిని చూడండి. వేడి వేడి అన్నంలో అసలు చేప ముక్క కూడా అవసరం లేదు, ఈ గ్రేవీ వేసుకుంటేనే భలే అద్దరిపోతుందనమాట. సరే సరే ఈ గ్రేవీలో ఇప్పుడు ఆ చేప ముక్కలు వేసి అటు ఇటు దొల్లిస్తానండి. చాలా టేస్ట్ ఉంటాయి చేప ముక్కలు కూడా. ఎందుకంటే మనం చేప ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, ఈ మసాలాలలో ఆ చేప ముక్కల్ని కూడా బాగా ఒకే ఒక్క నిమిషం బాగా దొల్లించి, ఇప్పుడు ఇందాక స్టవ్ ఆఫ్ చేస్తాను, ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి అటు ఇటు తిప్పుతూ ఒకే ఒక నిమిషం వేయించుకోండి చాలు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారే కానీ తొందర కానీ ఎంతసేపు చెప్తావు సుత్తి, చేపల కూర తినాలి అర్జెంటుగా టైం అయ్యింది, మళ్ళీ నేను తినాలి, మళ్ళీ మనం పిల్లలకి కూడా పెట్టాలి కదా.
ఏంటి కలర్ మారిపోయింది అనుకుంటున్నారా? కెమెరాలోనే అడ్జస్ట్ పెట్టామండి, ఎందుకంటే కలర్ఫుల్గా కావాలి కదా కెమెరాలో చూసే వాళ్ళకి. కానీ ఒరిజినాలిటీ మాత్రం ఇప్పుడు మీరు చూస్తున్నదే. ఒక్కోసారి అది బాగుంది అనిపిస్తుంది, ఒక్కోసారి ఇది బాగుంది అనిపిస్తుంది. నిమ్మరసం ఎందుకు వేస్తున్నారు అంటే చేపల కూర అంటే చేపల ఫ్రై ఇలా చేశారు అంటే, అంటే ఇది చేపల పచ్చడి కదా అంటారేమో, చేపల పచ్చడి కాదండి. చేపల పచ్చడి చేసే ప్రొసీజర్ ఇంకొద్దిగా మార్పు ఉంటుంది. ఇది చేపల ఫ్రై. నిమ్మకాయ రసం ఎందుకు వేసామంటే పుల్ల పుల్లగా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఫ్రై భలే ఉంటుంది. ఇది కేవలం మూడు రోజులు మాత్రమే నిల్వ ఉంటుందండి. చేపల పచ్చడి అంటే మినిమం మూడు నెలలు రెండు నెలలు చక్కగా నిల్వ ఉంటుంది. ఆ ప్రొసీజర్ వేరు. ఆ చేపల పచ్చడి కూడా నేను ఎలా చేయాలి అని వివరంగా ఒక వీడియోలో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఇక్కడైతే చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఒక డబ్బాలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు, పెట్టకపోయినా పర్లేదు, త్రీ డేస్ పక్కగా నిల్వ ఉంటుంది. చూసారు కదా ముక్క ఎంత గట్టిగా ఉందో. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక మంచి లైక్ ఇవ్వండి, వీలుంటే షేర్ చేయండి. Thank you for watching. మీ మంచి మంచి కామెంట్స్ అయితే తెలియజేయండి.